हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं, 30 बकरा है भैया। 30 बकरा बेचना चाहते हैं। इनका लाइव वेट आके 20 से 25 केजी का लाइव वेट बता रहे। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास है, उस नंबर पे आप कॉल कर सकते हो और करीब जाके देख के बार्गिन कर सकते हो, क्योंकि वीडियो में काफ़ी दूर से नज़र आ रहा है। సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటి పొట్టేళ్ళు గొర్రెలు ఏదైనా అమ్మాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపిస్తే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా వీడియో 2 నిమిషాలు ఉండాలా. జీవాల తాలూకా డీటెయిల్స్ మీ డీటెయిల్స్ ఉంటేనే అప్లోడ్ చేస్తామండి. సో ఇకపోతే ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం ఒక 30 పొట్టేలు అనేవి ఉన్నాయండి. 30 పొట్టేళ్లలో 20 నుంచి 25 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది తెలంగాణ స్టేట్ నాగర్ కర్నూలు జిల్లా లింగాల్ మండల్ క్యాంప్ రాయవరం విలేజ్ నుంచి ఉన్నాయి. మొత్తం 30 పొట్టేళ్ళు ఉన్నాయి. 20 నుంచి 25 కేజీల బరువుతోటి లైవ్ వెయిట్ ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి బేరానికి వస్తే ధర వచ్చేసి 22,000గా చెప్పున్నారండి జత. Total 30 numbers, live weight 20 to 25 kgs. Price వచ్చేటప్పటికి 22,000 అనేది, 22,000 అనేది బేరం చెప్పున్నారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. Thank you అండి.